కిసాన్ గ్రామీణ మేళా సందర్భంగా నిన్న, ఈరోజు, రేపు మూడు రోజులలో ఆ, ఎక్స్పో జరుగుతుంది. కేవలం రైతుల కొరకు. ఈ రైతులకు సోలార్ పంప్ సెట్ అనేది ఆ, గవర్నమెంట్ ఫ్రీ సబ్సిడీ తోటి రైతులకు ఇవ్వాలనే ఆలోచనలో ఉంది. దానిలో భాగంగా రైతుల కొరకు ఈ పంప్ సెట్ ఎలా పనిచేస్తుంది, దీని మీద అవేర్నెస్ తీసుకురావడం కొరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. అంటే వన్ హెచ్పి నుంచి మనకు టెన్ హెచ్పి వరకు రైతులకు దీన్ని అందించచ్చు. ఒకసారి ఫైవ్ హెచ్పి మోటార్ పెట్టుకుంటే అప్రాక్సిమేట్గా ఐదు లక్షల యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. దీంట్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు సబ్సిడీ ఇవ్వడానికి government, state government and central government ఆలోచించి రైతులకు ఫ్రీ కరెంటు లేకుండా సోలార్ పంప్ సెట్లను ఇవ్వాలని ప్లానింగ్లో ఉన్నది. అండ్ సబ్సిడీ కూడా దీని మీద చాలా వరకు సబ్సిడీస్ అనౌన్స్ చేస్తుంది గవర్నమెంట్ నెక్స్ట్ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో. సో రైతులందరూ ఇట్లాంటిది యూజ్ చేసుకోవడం వల్ల, ఉపయోగించుకోవడం వల్ల రైతులకు లాభసాటి జరుగుతుందనని మా సోనీ సోలార్ పవర్ నుంచి ఈ ఎక్స్పో ఎక్స్పోలో డెమాన్స్ట్రేషన్ దీన్ని చూపిస్తున్నాము.
సార్, కావాలనే వారు ఎవరు సంప్ర- ఎక్కడ సంప్రదించాలి?
కావాలనే వాళ్ళు మాది కరీంనగర్లో రామ్నగర్లో ఆఫీస్ ఉంటుందండి. మీరు ఎనీ టైం మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేస్తే మేము దీని గురించి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాము.
సార్, ఏమైనా సబ్సిడీ గిట్ల ఏమన్నా?
దీనిలో ninety five percent ninety percent వరకు గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వడానికి ప్లాన్ చేస్తుంది అండి. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో రైతులకు ఇది ఫ్రీగా ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వే- గ్రామంలో మోడల్ విలేజ్ కింద తీసుకొని దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి కూడా రెడీగా ఉంది గవర్నమెంట్.
ఓకే సార్, మీ పేరు?
నా పేరు ప్రశాంత్ అండి. మాది సోనీ సోలార్ పవర్ కరీంనగర్. Sir, funds ద్వారా వీళ్ళకు టోటల్గా ఫ్రీగా ఈ పంప్ సెట్ని ఇవ్వడానికి మేము ప్లాన్ చేస్తున్నామండి.
అంటే దీనికి సిఎస్ఆర్ ఫండ్స్ ఎలిజిబులా?
ఎలిజిబుల్ ఉందండి. ఎన్టీపీసీ నుంచి కానీ ఎనీ సిఎస్ఆర్ ఫండ్స్ వాళ్ళు
అంటే ఇప్పటి వరకు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఎవరైనా రైతులు తీసుకున్నారా?
తీసుకున్న వాళ్ళు ఉన్నారండి. మెదక్, రంగారెడ్డి డిస్టిక్లలో ఇప్పటి వరకు యూటిలైజ్ అవుతుంది.
వాళ్ళు ఎలాంటి లాభం పొందారు?
సో వాళ్ళకి, రైతులకు ఇప్పుడు కరెంటు లేని చోట్ల, ట్రాన్స్ఫార్మర్ లేక, కరెంటు రాక రాత్రిపూట రైతులు ఇబ్బంది పడుతున్న దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ సిఎస్ఆర్ ఫండ్స్ గిట్ట ఉపయోగించుకొని దీన్ని తీసుకుంటే రెండు వందల యాభై మంది రైతులకు ఒకేసారి ఫ్రీగా వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి దీని నుంచి.
సో దీన్ని యూజ్ చేయడం వల్ల రైతులు ఏదైతే వాళ్ళు యూజ్ చేస్తున్నారో వాళ్ళు యూసేజ్ కంటే ఎక్కువ యూనిట్స్ తయారు చేస్తుందా లేదంటే?
ఒకవేళ ఇది పవర్, దీన్ని పవర్ ద్వారా కూడా రన్ చేసుకోవచ్చు. కరెంట్ ఉన్న రైతులు కూడా దీన్ని రన్ చేసుకుంటే ఎక్సెస్ అయిన యూనిట్స్ గవర్నమెంట్ కొని మళ్ళీ రిటర్న్ డబ్బులు కూడా వస్తుంది దీనికి. అది.